క్రూరులు, నీచులు, హింసించిన వారు, కొట్టిన వారు, నరికిన వారు, అలెగ్జాండర్ గారు చెప్పుకున్నా కానీ ఇంకా నానా రకాలైనటువంటి క్రూరమైనటువంటి జంగీస్ ఖాన్ అనేటువంటి ఒక వ్యక్తిని గురించి ఉంది, హిట్లర్ అనేటువంటి వ్యక్తిని గురించి, చరిత్ర హీనమైన వాళ్ళ గురించి హీనంగానే చెబుతూ ఉంటుంది ఎప్పటికైనా కానీ. ఇప్పుడు హింస పెట్టినటువంటి వారు, రేప్ చేసినటువంటి వారు, వాళ్ళు పట్టబడ్డారు, లేకపోతే వాళ్ళు పోలీసు చేత అరెస్ట్ చేయబడ్డారు. చూడండి, వాళ్ళ మీద ముద్ర వేయబడింది కదా నీచులు అని చెప్పేటువంటి విధానంలో సాక్ష్యం చెడిపోతాం, చరిత్రహీనులైపోతా ఉన్నారు, చరిత్ర లేని వారైపోతా ఉన్నారు పిల్లలు. చరిత్రలో మనకి ముందు రాబోయే తరాలు కూడా వీరిని గురించి చెడుగా చెప్పుకుంటారు. నీ జీవితంలో నువ్వు చెడు చేస్తూ ఉంటే, హీనంగా ఉంటే, నీచంగా ఉంటే, హింసాత్మకంగా అయిన కార్యాలు చర్యల్లో పాలు పొందుతావు. నీ కుటుంబంలో కావచ్చు, జీవితంలో కావచ్చు, ఇంటిలో కావచ్చు, నీ ఊర్లో కావచ్చు, నీవు చేసే ప్రతి పనిలో ఎక్కడైనా కానీ నువ్వు అలాగుంటే నీచుడిగా ఉంటావు. హింసాత్మకమైన కార్యాలు చేయటము, ప్రోత్సహించడం కూడా నేరమే పిల్లారా, తప్పక శిక్ష పొందుకుంటావు, జాగ్రత్త. ఒకవేళ దేవుని బిడ్డలుగా నీ మధ్యకి వచ్చినప్పుడు, నీ యొద్దకు వచ్చినప్పుడు మీ